అమూల్య విశ్వల ప్రేమ విషయాన్ని చందు తన తండ్రికి చెప్పేశాడు. ఏ విధంగానో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Illu illalu pillalu serial today ఎపిసోడ్లో ఏం జరిగింది అంటే, ఇక శ్రీవల్లి వల్లి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి వల్లి ఎంత టెన్షన్ పడుతుంది అనేసి ఇటు పక్క నర్మద అదేవిధంగా ప్రేమ కూడా ఆశ్చర్యంగా చూస్తారు. ఎప్పుడూ లేనిది కాలుగాలి పిల్లిలాగా ఇలా తిరుగుతూ ఉంది, ఏం జరిగింది అసలు, ఏం జరిగిందని వల్లి ఈ విధంగా చేస్తుంది అనేసి ఇక నర్మద ప్రేమ ఆలోచిస్తూ ఉంటారు, దూరం నుంచి చూస్తూ ఉంటారు. అప్పుడే చందు ఇక వస్తాడు. చందు వచ్చిన తర్వాత ఇక వల్లి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే వల్లికి ఆల్రెడీ తెలుసు శ్రీ అమూల్య విశ్వల ప్రేమ విషయం, చందు కూడా తెలిసే ఉంటుంది అనుకుంటుంది. ఈ విషయం మళ్ళీ అందరికీ తెలిస్తే మళ్ళీ పెద్ద ఇష్యూ అవుతుందని ఎప్పటికప్పుడు అడ్డుపడుతూ ఉంటుంది వల్లి. అయితే చందు ఇక వచ్చి ముందుగా తన తండ్రిని కలవాలని స్పీడ్గా వచ్చేస్తూ ఉంటాడు. అయితే ఇటు పక్క వల్లి ఏం చేస్తుందంటే, చందు వెళ్తే ఖచ్చితంగా మావయ్య గారికి చెప్పేస్తాడు, ఇక పెద్ద ఇష్యూ అవుతుంది, ఈ విషయం తెలియకూడదని చాలా మేనేజ్ చేస్తూ ఉంటుంది వల్లి. అయితే చందు రాగానే చందుని ఆపడానికి ట్రై చేస్తుంది వల్లి. ఏమైందండి, ఏమైంది బా, ఏమైంది అంత స్పీడ్గా వెళ్ళిపోతున్నారు, నేను మీతో మాట్లాడాలి బావా అంటూ వల్లి అంటుంది. అయితే ఆగు, కొంచెం సేపు ఆగు, నేను మా డాడీని కలవాలి అనేసి చందు అంటాడు. లేదు బా, నేను చెప్పేది వినండి, మీరు ఎందుకు అంత టెన్షన్గా వెళ్ళిపోతున్నారు, నేను చెప్తాను కదా, ఒక నిమిషం వెయిట్ చేయండి అనేసి వల్లి అంటే, లేదు నేను వెళ్ళాల్సిందే అనేసి చందు ఇక తన తండ్రి దగ్గరికి వెళ్తాడు. అయితే ఇటు పక్క నర్మద అదేవిధంగా ప్రేమ కూడా, ఇదేంటి వల్లి ఇలా చేస్తుంది పిచ్చిదానిలాగా, ఇలా పనులు చేస్తుంది అంటే నాకు అర్థం కావట్లేదు అనేసి ఈ విధంగా అంటుందన్నమాట. అయితే వెంటనే స్పీడ్ స్పీడ్గా ఇక వీళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. అయితే ఇక చందు వెళ్ళి తన తండ్రితో చెప్దామని చూస్తాడు. అప్పటికి వాళ్ళ మమ్మీ డాడీ సినిమాకి వెళ్దామని రెడీ అవుతూ ఉంటారు. అయితే చందు వచ్చి మీకు విషయం చెప్పాలి నాన్న అనేసి అంటాడు. ఏ విషయం రా, ఏమైంది చందు, ఏదో చెప్పాలంటున్నావు ఏంటి చెప్పు అనేసి అడిగితే, ఇక అప్పుడు ఇంకా మళ్ళీ ఏదో ఒక ప్లాన్ చేయాలిగా, ఈ విషయం మళ్ళీ తెలిస్తే కష్టమవుతుంది మామయ్య గారికి అత్తయ్య గారికి, ఎలా అయినా ప్లాన్ చెడగొట్టాలి, చందు చెప్పకుండా చేయాలి అనేసి తనేంటి స్పీడ్గా నడుచుకుంటా వచ్చేసేసి పడిపోతుంది. కాలుకి దెబ్బ తగిలినట్టుగా యాక్టింగ్ చేస్తుంది. అమ్మో కాలు నొప్పి, అయ్యో కాలు నొప్పి అంటూ వల్లి యాక్టింగ్ అయితే మొదలు పెడుతుంది. అయితే ఇక చందు వెంటనే వల్లి దగ్గరికి వస్తాడు. ఏమైంది వల్లి, ఏమైంది అంటే కాలు బెణికింది, కాలు నొప్పి వస్తుంది అనేసి ఈ విధంగా చెప్తుంది. అయితే ఇటు పక్కేమో వీళ్ళిద్దరూ సినిమాకి వెళ్దాం అనుకుంటారు చందు వాళ్ళ మమ్మీ డాడీ. అయితే ఇటు పక్క నర్మదా అంటుంది, మీరు వెళ్ళండి సినిమాకి, మేమున్నాం కదా చూసుకోవడానికి, మీరు వెళ్ళండి అత్తయ్య మావయ్య అని చెప్తుంది. అయితే లేదు మీరు ఉండాల్సిందే అనేసి ఇక నర్మదా అంటుంది. ఈ విధంగా జరిగిన టైంలో నాకేం చిన్న దెబ్బే జరిగింది, నాకేమీ పెద్ద దెబ్బేం తగలలేదు, సో నేను బాగానే ఉన్నానని వల్లి అనగానే అవునా సరే ఆ నర్మదా అంటుంది, చందు ఏదో చెప్పాలనుకుంటున్నావు కదా మావయ్య గారికి, చెప్పేసేయి ఓ పని అయిపోతుందిగా అంటే, అదే డాడీ ఈ విధంగా అని చెప్పే లోపల అమ్మో కాలు నొప్పి, అయ్యో కాలు నొప్పి అనేసి మళ్ళీ వల్లి యాక్టింగ్ స్టార్ట్ చేస్తుంది. మా సినిమా ఏదో మేము తర్వాత వెళ్తాం లేరా, ముందు వల్లిని ముందు హాస్పిటల్ కన్నా తీసుకువెళ్ళు, చాలా సీరియస్గా ఉన్నట్టుంది కాలికి అని అనగానే సరే నాన్న అలానే తీసుకువెళ్తానని చందు అంటాడు. అప్పుడు ఇంకా ఏమవుతుందంటే వల్లి టెన్షన్ పడుతుంది, అమ్మో ఇది ఎక్కడ ఈ విషయం చెప్తాడో అమూల్య అండ్ అదేవిధంగా విశ్వల ప్రేమ విషయం అనేసి యాక్టింగ్ చేస్తూ ఉండేసరికి ఎందుకు లేరా ముందు లోపల తీసుకువెళ్ళి ఆ కాళ్ళ నొప్పి ఏంటో చూడు అనేసి చెప్పంగానే ఇక అప్పుడు వేదవతి అంటుంది, ఇంకా సరే మేము సినిమాకి వెళ్ళొస్తాము, ఇంక వెళ్ళక వెళ్ళక ఇప్పుడు వెళ్తున్నాము, మేము వెళ్ళొస్తామని చెప్పి వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ నర్మదా ప్రేమ అయితే ఇది వల్లి ఏదో యాక్టింగ్ చేస్తుంది, ఏదో విషయం దాస్తుంది, లేదు అది ఎంత ఎందుకు టెన్షన్ పడుతుంది, వాళ్ళని సినిమాకి వెళ్ళాలంటే ఎందుకు వెళ్ళమని చెప్తుంది, ఏదో సంథింగ్ ఏదో జరుగుతుంది అనేసి ఇక ఎలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే ఇటు పక్క రాజు ఏం చేస్తాడు అంటే తిరుపతి తను కళ్ళకు అంటూ ఉంటాడు, ఎవరో కల్లో ఒక వ్యక్తి వచ్చినట్టుగా తనతో ఇక కళ్ళకంటూ కూర్చుంటాడు తిరుపతి. అయితే ఇక వల్లి చెప్తుంది చందుతో, ఇంకా ఏమైంది బా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, ఏం జరిగింది అంటే, ఇలా అమూల్య అని నేను విశ్వాని చూశాను పార్క్లో, వాళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారు, ఈ విషయం నాన్నకు చెప్దాం అనుకున్నాను అని అనగానే ఒక్కసారిగా వల్లి షాక్ అవుతుంది. వామ్మో తెలిసిపోయిందా, ఇంకా ఉంటుంది అనేసి ఇంకా చందుని మార్చాలని ప్రయత్నం చేస్తుంది. ఏమని ప్రయత్నం చేస్తుంది అంటే, అవునా ఎంత పని చేశారు వాళ్ళు, ఎన్ని సంవత్సరాల నుంచి పగ ఉంది ఈ కుటుంబానికి ఆ కుటుంబానికి, పోయి పోయి అమూల్య ఏంటి అసలు విశ్వాని పెళ్ళి ప్రేమించడం, వాడు ఆ బండోడిని అనేసి అంటుంది. అయితే మీ చెల్లికి ఇంకెవరు దొరకలేదా, పోయి పోయి వాడిని ప్రేమిస్తుంది, పెళ్ళి చేసుకుంటే ఇంకేమైనా ఉందా అనేసి టెన్షన్ పడుతుంది. ఇటుపక్కేమో ఇక చందునేమో చెప్పేస్తాను ఇది మా నాన్నకి, ఈ విషయం చెప్పాలి, దాయకూడదు, ఇంకా ఎన్ని రోజులని నేను ఉంచాలి, ఇది చెప్పకపోతే పెద్ద ఇష్యూ అవుతుంది, ఇంకా వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే ఇరు కుటుంబాల మధ్య గొడవలు ఇంకా ఎక్కువ అవుతాయి, నేను మా నాన్నకి చెప్పాలి అంటే వద్దు బా చెప్పొద్దు అని వల్లి అంటే, ఎందుకు చందు చెప్పొద్దు అంటున్నారు చెప్పు వల్లి అంటే ఇలా చెప్తుంది వల్లి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు, ఈ విషయం కనుక మీరు చెప్పారంటే మావయ్య గారు చంపేనన్నా చంపేస్తారు అమూల్యని, మీ చెల్లిని మీరే పొట్టను పెట్టుకున్నట్టు అవుతుంది. అదేంటి అంత మాట అనేస్తున్నావు అని చందు అంటే, మరి కాక ఏమవుతుంది, ప్రేమించాము పెళ్లి చేసుకుంటాము అనేసి ఈ విషయం చెప్తే ఎవరైనా ఊరుకుంటారా తల్లిదండ్రులు? అమూల్యనైనా చంపేస్తారు, లేదంటే విశ్వనైనా చంపేస్తారు. లేదు మీరు చెప్పారు అనుకోండి, అమూల్య ఏం చేస్తుంది, సరే నాన్న నాకు విశ్వ అంటేనే ఇష్టం, నేను విశ్వతోనే వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఈ ఇంట్లో ఉండను అనేసి చెప్తుంది. అప్పుడు వాళ్ళిద్దరిని విడదీసిన వాళ్ళు మీరే అవుతారు. ఇటు పక్క అమూల్య విశ్వని విడదీసిన వాళ్ళు అవుతారు, లేదు తల్లి కూతుర్ని తండ్రి కూతుర్ని కూడా విడదీసిన వాళ్ళు మీరే అవుతారు. మీరు కొన్ని రోజులు కామ్గా ఉండండి, ఈ విషయం చెప్తే పెద్దదవుతుంది తప్ప చిన్నది అవ్వదు అనేసి ఈ విధంగా అయితే చెప్తుంది వల్లి. చందు కూడా మారిపోతాడు. అవును ఈ విషయం చెప్తే పెద్ద ఇష్యూ అవుతుంది, కొన్ని రోజులు సైలెంట్గా ఉందాం అనేసి చందు అంటాడు. ఇంకా వల్లి చాలా హ్యాపీగా ఉంటుంది. అమ్మయ్య ఈ విషయం మావయ్య గారు చెప్పట్లేదు, ఇంకెందుకు పండగే పండగ అనేసి ఇంకా ఇంట్లో డ్యాన్స్ వేసుకుంటూ వెళ్తుంది. అప్పుడే ప్రేమ చూస్తుంది. ఇంకా నర్మదా కూడా అసలు జాబ్ చేయకుండా ఎందుకు ఇంట్లో ఉంటుంది, అసలు ఈ జాబ్ విషయం కూడా కనుక్కోవాలనేసి నర్మదా ప్రేమ కూడా ప్లాన్ వేస్తారు. ఇక చక్కగా డ్యాన్స్ వేసుకుంటూ వెళ్ళేసరికి ప్రేమ చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి. సో ఇక అమూల్య వల్లి విషయం ఇక ప్రేమ విషయం వీళ్ళకి తెలుస్తుందో లేదో తెలుసుకోవాలి. అమూల్య విశ్వని ప్రేమిస్తున్నాడు విషయం నర్మదకి ప్రేమకి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మామయ్య గారికి అయితే చెప్తారు. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఈ సీరియల్లో జరిగింది అయితే ఇదండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.